మెగా ఫ్యామిలీలో తీవ్ర విషాదాన్ని నింపుతూ అల్లు రామలింగయ్య గారి సతీమణి, అల్లు అరవింద్ మాతృమూర్తి, అల్లు అర్జున్ నాయనమ్మ, సురేఖ గారి తల్లి అల్లు కనకరత్నమ్మ ఈరోజు తెల్లవారుజామున కన్నుమూశారు. వృద్ధాప్య కారణాలతో ఆమె చివరి శ్వాస విడిచారు. రాత్రి ఒక గంట నలభై ఐదు నిమిషాలకు ఆమె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు ధృవీకరించారు. అల్లు కనకరత్నమ్మ గారి భౌతిక కాయం ఉదయం తొమ్మిది గంటలకు అల్లు అరవింద్ నివాసానికి తరలించారు. మధ్యాహ్నం అనంతరం కోకాపేటలో అంత్యక్రియలు నిర్వహించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి భార్య సురేఖ అమ్మ మరణ వార్త వినగానే కన్నీళ్లు పెట్టుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగా కుటుంబ సభ్యులు ఒక్కొక్కరుగా హైదరాబాద్కు చేరుకుంటూ ఉన్నారు. Mega power star Ram Charan Mysore నుంచి, అల్లు అర్జున్ ముంబై నుంచి మధ్యాహ్నానికి చేరుకోనున్నారు. అంత్యక్రియల ఏర్పాట్లను అల్లు అరవింద్, చిరంజీవి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే నాగబాబు వైజాగ్లో జరుగుతున్న ఒక పబ్లిక్ మీటింగ్లో ఉన్నందున వారు రేపటికి హైదరాబాద్కు చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శించి సంతాపం తెలపనున్నారు. కాగా అల్లు కనకరత్నమ్మ గారి మృతి పట్ల సినీ పరిశ్రమతో పాటు అభిమానులు కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.